Hi hello welcome back to our channel బంధం పార్ట్ సిక్స్. దేవికా గారు వర్మతో ఇంట్లో పూజ పెట్టాలి అని చెబుతుంది. ఇప్పుడెందుకు పూజ అని అడుగుతాడు వర్మ. అంజలికి పెళ్ళి అయింది కదా, ఇద్దరి చేత పూజ చేయించమని చెప్పారు పూజారి గారు. అబ్బాయి జాతకం మనకు తెలీదు కదా, అందుకని ఇద్దరి పేర్ల మీద చేయించమన్నారు అని చెబుతుంది. అది కాక తాళి మార్పిచ్చే ఏర్పాట్లు కూడా చూడాలి. సరే ఈ ఏర్పాట్లు చూడాలి. సరే ఏర్పాట్లు చూడాలంటే ముందు వాళ్ళ పెళ్లి గురించి మన బంధువులకి పిలిచి చిన్న ఫంక్షన్ చేద్దాం అని అనుకుంటారు. కానీ రాజేశ్వరి వాళ్ళ పెళ్ళికి సంబంధించిన ఫంక్షన్ అంటే ఒప్పుకోదుగా. తనని ఎలాగైనా సరే ఒప్పించాలి అనుకుంటారు. సుజాత దేవిక గారు వాళ్ళ మాట్లాడుతూ ఉంటుంది. విని భూపతితో చెబుతుంది, భాగ్యం ఎలాగైనా సరే ఫంక్షన్ జరగకూడదు. ఇది కనుక జరిగితే వాళ్ళ అల్లుడుగా స్థిరపడిపోతాడు. డాడీ నేను అంజలిని పెళ్ళి ఎప్పటికీ చేసుకోలేను అంటాడు అశోక్. అది ఆపాలంటే రాజేశ్వరి వల్లే అవుతుంది. వాళ్ళు మాట్లాడుకుంటే మనం ముందు మాట్లాడాలి అనుకొని భాగ్యం వెళ్ళి రాజేశ్వరితో బంధువులని పిలిచి ఫంక్షన్ చెయ్యాలి అని అనుకుంటున్నారు అక్క, మీకు తెలుసా అని అడుగుతుంది. ఏంటి నాకు తెలియకుండా నా కూతురి ఫంక్షన్? అయ్యో నీకు తెలీదా అక్క, సారీ నేను చెప్పా నాని చెప్పకండి అని. లేనిపోనివన్నీ కల్పించి చెబుతుంది. రాజేశ్వరి సీరియస్గా ఉంటుంది. సుజాత దేవిక గారు వచ్చి రాజేశ్వరికి ఫంక్షన్ గురించి చెబుతారు. అంటే నేను వచ్చి అక్షింతలు వెయ్యాలా అంతే కదా? అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, మరి ఎలా మాట్లాడాలి చెప్పండి. అత్తయ్య నా కూతురి ఫంక్షన్ చెయ్యాలని నిర్ణయాలు తీసుకున్నారుగా, నాతో అవసరం లేదనుకున్నారుగా. అదేంటమ్మా నీకు తెలియకుండా ఎలా జరుగుతుంది? ఒక అనాథను ఇచ్చి మేము పెళ్లి చేశాము, వచ్చి ఆశీర్వదించడం అని బంధువులని పిలుస్తున్నారు అంతే కదా? అత్తయ్య మేము చెప్పేది వినమ్మా అన్నా వినిపించుకోదు. గొడవ గొడవ చేస్తుంది రాజేశ్వరి. ఏదో ఒకటి చెప్పి చివరికి ఒప్పిస్తారు. సుజాత నీ కోడల్ని ఒప్పించడానికి తల ప్రాణం తోక తోకలోకి వచ్చింది. పెద్దమ్మ మరి నా మేనకోడల్ని సంగతేంటో పద కింద మీద పడి ఒప్పిద్దాం అనుకొని అంజలి దగ్గరకు వెళ్తారు. ఏం చేస్తున్నావు అంజలి అంటూ లోపలికి వెళ్తుంది సుజాత. అత్త గ్రాని రండి, ఏంటి ఇద్దరు కలిసి వచ్చారు అంటే ఏదో ఉంది. అదే అమ్మా నీ పెళ్లి గురించి బంధువుల్ని పిలిచి చిన్న ఫంక్షన్ చేయాలి అనుకుంటున్నాం అంటారు. నాకు పెళ్ళే ఇష్టం లేదు అంటే మీరు బంధువుల్ని పిలిచి మరీ చూపిద్దామనుకుంటున్నారా, దానికి నేను ఒప్పుకోను అంటుంది అంజలి. అది కాదురా బంగారం అంటూ నానా తిప్పలు పడి ఒప్పిస్తారు. ఇంట్లో అందరినీ పిలిచి రేపు జరగబోయే ఫంక్షన్ గురించి చెబుతారు.
రిలేటివ్స్ ఇన్వైట్ చేస్తారు. అశోక్ గిరి మన టైం బ్యాడ్గా ఉంది అనుకుంటా మనం అనుకున్నది ఏదీ జరగడం లేదు. ఫంక్షన్ ఆపాలి ఎంత ప్రయత్నించినా కుదరట్లేదు. రాజేశ్వరి అత్త వల్ల ఆగిపోతుందనుకుంటే అదీ లేదు. ఇక్కడ ఉన్నది రాణా ప్రతాప్ వర్మ అంటాడు గిరి. ఫంక్షన్ చేసేది సింపుల్గా అయినా డెకరేషన్ మాత్రం అదిరిపోతుంది. రాజేంద్రవర్మ సూట్ తీసుకొని అభిరామ్ దగ్గరికి వెళ్తాడు. రేపు పార్టీలో ఇది వేసుకో. నాకు ఇలాంటి బట్టలు అలవాట్లేదు సార్ అంటే రేపు ఫంక్షన్కి కొంతమంది ముఖ్యమైన ప్రముఖులు వస్తారు. ప్లీజ్ వేసుకో. సరే సార్ అంటే సార్ కాదు అంకుల్ అని పిలు. సరే. మా నాన్న నీతో పెళ్ళి చేశారంటే నీలో మంచి చూసి చేశారనుకుంటా. అంజలి అంటే ఆయనకు ప్రాణం. అలాంటిది. బాయ్.